యూస్ చేస్తున్నారు.
ఫ్రాక్స్ కి అంబ్రిల్లా ఫ్రాక్ కానీ, నెక్స్ట్ వచ్చేసి శారీస్ కి కూడా చాలా బాగుంటుంది.
లైనింగ్
జార్జెట్ మీద లెహారియా డిజైన్ ప్లస్ సీక్వెన్స్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వచ్చింది, shibori prints.
Shibori with chinon sequence wave design చాలా బాగుంటుంది. ఇవి యోక్ పార్ట్స్ కి బ్లౌజెస్ కి చాలా బాగుంటుందండి.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది.
హెవీగా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. నెట్టెడ్ మీద మనకి gold silver chip work కొంచెం పెద్ద చిప్ వస్తుంది.
chip work అండి.
జార్జెట్ మీద చికన్ కారీ వస్తుంది. చూడండి చాలా బాగుంది. వేవ్ డిజైన్ తో వస్తుంది, multi colour chinon fabric.
ఫ్యాబ్రిక్ Okay, బాగుంది. ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి.
మనం ఇందులో లైనింగ్ వేసి సెట్ చేసుకుంటే చాలా గ్రాండ్ కనబడుతుంది. లెహంగాకి ఈ మధ్య మదర్ అండ్ డాటర్ కాంబోకి చాలా యూజ్ చేస్తున్నారు.
లెహంగాస్కి బాగుంది.
ఇది వచ్చేసి చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంది. దగ్గర నుంచి చూస్తే మీకు ఈ వర్క్ అంతా ఎంత డీటెయిలింగ్గా ఎంత నీట్గా ఉందో చూడొచ్చండి. రియలీ సూపర్ fabric.
ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. చూడొచ్చు పైతానీ బార్డర్, ఇది కూడా చాలా నీట్ గా ట్రెండీగా ఉంటుంది.
ఓకే, పటోలాలి మనంత మంచి gold
pure Kanchi border వస్తుంది. కొంచెం గోల్డ్ కాకుండా సిల్వర్ కాకుండా యానిమల్ గోల్డ్ వస్తుంది.
antique style. Hello everyone, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ ట్రెండీ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ని చూపిస్తున్నానండి. సో ఆల్మోస్ట్ మార్కెట్లో ఉన్న ఆల్ వెరైటీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ని మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాము. యానివర్సరీ సేల్ కింద మనకి మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. Video call facility, world wide shipping ఉంటుంది. సింగిల్ మీటర్ కూడా మీకు ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈరోజు మనం హైదరాబాద్ KPHB కాలనీలో రోడ్ నెంబర్ 2లో ఉన్న Aaradhya matching centre వారి స్టోర్లో ఉన్నామండి. రోడ్ నెంబర్ 5లో మనకి బిసైడ్ మలబార్ గోల్డ్ వస్తుందండి. మలబార్ గోల్డ్కి పక్కనే ఉన్న గల్లీలో సెకండ్ షాపే. సో షాప్ యొక్క అడ్రస్, లొకేషన్, ఎవ్రీథింగ్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో వీళ్ళ యానివర్సరీ రాబోతుంది కాబట్టి మనకి సేల్ అనేది 1 మంత్ కోసం ఇస్తున్నారండి. మీరు ఈ వీడియోలో చూస్తున్న అన్ని కలెక్షన్స్ మీద ఎక్సెప్ట్ లైనింగ్స్ మీద, అంటే మనకి remaining all fabrics and other stuff మీద మనకి ఫ్లాట్ 15% డిస్కౌంట్ అనేది మనకి కంప్లీట్ నవంబర్ మంత్లో ఇస్తున్నారండి. సో డెఫినెట్గా ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. దగ్గరలో ఉండే వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్కి కానీ, దుప్పటాస్కి కానీ, లెహంగాస్కి, మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్కి, బొటిక్స్ వాళ్ళకి కానీ, మీకు ఎలాంటి శారీ ప్యాటర్న్స్కి కానీ, బ్లౌజెస్కి కానీ మీకు all varieties of fabrics, trendy fabrics at best ప్రైజెస్లో దొరుకుతాయండి ఇక్కడ. సో షాప్ యొక్క అడ్రస్, లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక్కడికి రాలేని వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్పింగ్లో తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. చాలా మంచి గుడ్ ఫీడ్బ్యాక్స్ ఉండే షాప్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది. మీకు ఎనీ ఫ్యాబ్రిక్ లైక్ 2 క్వాలిటీస్లో ఉంటుంది, లో రేంజ్, హై రేంజ్. మీకు కావాల్సిన దాన్ని మీరు తీసుకోవచ్చు. మేమైతే ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ని కవర్ చేసాము. అందులో ఉన్న డిఫరెంట్ కలర్స్ అండ్ డిజైన్స్ని మటుకు మీరు వీడియో కాల్లో చూసుకొని కొనుక్కోవచ్చండి. సో కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ శివ గారు, కంగ్రాచులేషన్స్ అండి.
హలో పూర్ణిమ గారు, Thank you.
ఎన్నో యానివర్సరీ అండి ఇది ఇప్పుడు?
First anniversary.
First anniversary. Okay, ఏంటి మనకి ఈరోజు 15% discount?
Okay, anniversary sale సందర్భంగా <clears throat> మన షాప్ నుండి నవంబర్ మంత్ మొత్తము మనం 15% డిస్కౌంట్ ఇస్తున్నాము. నవంబర్ 1 ఎండింగ్ వరకు. ఈ మంత్లో పర్చేస్ చేసిన ఎవరికైనా కూడా ఎక్సెప్ట్ లైనింగ్ అండి, లైనింగ్ క్లాత్స్ కాకుండా ఫ్యాబ్రిక్స్ మీద ఏం కొనుక్కున్నా కూడా మనం 15% డిస్కౌంట్ ఉంటుంది.
Okay okay, dupattas anything.
Dupattas anything అండి, ఏదైనా సరే వితౌట్ లైనింగ్, లైనింగ్ క్లాత్స్ కాకుండా ఏం కొన్నా కూడా 15% డిస్కౌంట్.
So ఇంకా మన దగ్గర ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి చెప్పండి.
మన దగ్గర టోటల్ క్లాత్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. విత్ మ్యాచింగ్ లైనింగ్స్ కూడా మన దగ్గరే ఉంటుంది. సో శారీస్ తీసుకోవచ్చు, అందులో ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, mother and daughter combo, father and son, kurta fabric total available దొరుకుతుంది.
Half sarees. ఓకే అండి. సో మనకి ఈ సెక్షన్లో ఆర్గాన్జా ఇప్పుడు ఏదైతే ఫ్రాక్స్కి
ఇదంతా వచ్చేసి ఆర్గంజా ఫ్లోరల్ ఫ్యాబ్రిక్స్. సో మనకి ఇది ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. ఆల్ 150 రూపీస్ అండి.
మీటర్ ఎలా పడుతుందిరా ఇది? 150. ప్యూర్ ఆర్గాన్జాలో మనకి డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి.
చాలా ప్రింట్స్ ఉంటాయి దీంట్లో, మనం సెలెక్ట్ చేసుకోవాలి మంచి మంచి డిజైన్స్, లేదా ప్రిల్ పెట్టుకొని.
సో వీడియో కాల్ ఉంటుంది కదా అండి?
వీడియో కాల్ ఉంటుంది.
సో మల్టీ కలరు, మీకు ఓన్లీ గోల్డెన్ కావాలన్నా ఓన్లీ బ్లూ.
ఎలా కావాలన్నా కూడా వీటిని డిజైన్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఇందులో ఇంకా హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ కొత్త కొత్త కూడా వస్తూనే ఉంటాయండి.
చాలా ఉన్నాయి చూడండి.
సో 150 రూపీస్ మీద మనకి 15%, 15, 15% డిస్కౌంట్.
15% డిస్కౌంట్ ఉంటుందండి.
పైన ఇవేంటండి? ఇవి దేనికి?
ఇవంతా కూడా పిచ్వై డిజైన్, పటోలా డిజైన్, కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మీరు చూసినట్లయితే మంచి పిస్తా కలర్, దీని మీద మనకి పింక్తో కాంబినేషన్ ఉంటుంది. ఇది కుర్తాకి యూజ్ చేయొచ్చు, మనం స్ట్రైట్ కట్ వాడుకోవచ్చు, ఫ్రాక్స్కి వాడచ్చు, ఎలా అయినా multiple purpose.
Okay, so
Okay, next వచ్చేసి ఇది లెహారియా డిజైన్. ఇందులో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఫ్రాక్స్కి శారీస్కి యూస్ చేస్తున్నారు.
ఫ్రాక్స్కి అంబ్రిల్లా ఫ్రాక్ కానీ, నెక్స్ట్ వచ్చేసి శారీస్కి కూడా చాలా బాగుంటుంది.
ఓకేరా, ఇది ఎలా ఉంది మీటరు?
220 రూపీస్ అండి.
జార్జెట్ మీద మనకి లైన్
జార్జెట్ మీద లెహారియా డిజైన్ ప్లస్ సీక్వెన్స్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇందులో కలర్స్ అండి.
ఓకే, పింక్,
ఈ ఫ్యాబ్రిక్ కూడా ఈ మధ్య యూస్ చేస్తున్నారు బాగా.
చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓన్లీ గోల్డ్ లైన్తో అవైలబుల్లో ఉంటుందండి. ఒక జార్జెట్ మీద గోల్డ్ లైన్స్ వచ్చింది.
జార్జెట్ మీద మనకి వీవింగ్లోనే ఇలా యా
ఇది శారీకి ప్లస్ మనకి ఫ్రాక్కి కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
నెక్స్ట్ ఇందులోనే చినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే
చినాన్ వచ్చేసి వేవ్ డిజైన్తో వస్తుందండి.
okay, shibori prints.
Shibori with chinon sequence wave design చాలా బాగుంటుంది.
ప్రైస్ ఎలా ఉంటుందిరా ఇక్కడ?
ఇవి 400 ఉంటుంది.
ఓకే, సో ఇక్కడ చూడొచ్చండి ఇందులో కలర్స్ మీకు.
నెక్స్ట్ వచ్చేసి అందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, బట్ బేస్ కలర్ మాత్రం టోటల్గా వైట్లోనే వస్తుంది.
యా,
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ జార్జెట్, ఫాక్స్ జార్జెట్ మీద వస్తుంది, ఆల్ ఓవర్ సీక్వెన్స్. ఇవి యోక్ పార్ట్స్కి బ్లౌజెస్కి చాలా బాగుంటుందండి, హెవీగా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. యా, దేనికి బాగుంటుంది ఇది?
ప్యూర్ జార్జెట్ ఇది హెవీగా బ్లౌజెస్కి హెవీగా ఉంటుంది. యోక్ పార్ట్ వేసుకొని కింద ప్లెయిన్ వాడుకోవచ్చు.
యా, సో కింద ప్లెయిన్ శారీస్ని డ్రెస్ లాగా
అది లెహంగా కూడా వాడొచ్చు. ఈ కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉందండి.
ఓకే.
ఇందులో కూడా మీరు చూడొచ్చు, చాలా కలర్స్ ఉన్నాయి.
డిజైన్స్ కూడా ఉన్నాయండి వేరే వేరే.
ఇందులో కూడా వేరే డిజైన్ ఫర్దర్ గా ఇంకా కొంచెం సీక్వెన్స్ చిప్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇలా చూడండి, ఇది వచ్చేసి సాటిన్ జార్జెట్ ప్లెయిన్ క్రష్ తో వస్తుంది.
ఓకే.
మీరు జార్జెట్ చూస్తుంటారు, చినాన్ చూస్తుంటారు.
ఓకే.
ఇది వచ్చేసి సాటిన్ జార్జెట్ మీద క్రష్ ఫ్యాబ్రిక్ క్రష్ వస్తుంది. ఇందులోనే మనకి ఫ్లోరల్ వస్తుందండి.
ఓకే.
సో ఇది వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మనకి ఫ్రాక్స్ కి చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
అవునండి.
ఇందులో కలర్స్ చూడండి, ప్లెయిన్ ఉంది, ప్లస్ మనకి ఫ్లోరల్లో కూడా దొరుకుతుంది.
ఇదే ప్రైస్లో ఉందిరా ఫ్లోరల్లో ఉండేది?
350 ఉంది, ఇదైతే 200 అలా ఉంది.
ఓకే. ఇవండి?
ఇదంతా కూడా మనకి బ్లౌజ్ ఐటమ్ వస్తుంది. చాలా హెవీగా కావాలనుకునే వాళ్ళు ఇలా వాడుకోవచ్చు. నెట్టెడ్ మీద మనకి gold, silver chip work, కొంచెం పెద్ద చిప్ వస్తుంది.
chip work అండి. ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి 700 ఉందండి.
బ్లౌజ్కి బాగుంటుంది కదా.
ఇందులోనే తక్కువ రేట్లో మనకి 400, 200 నుంచి స్టార్ట్ అవుతుంది.
సో ఇదే క్వాలిటీలో మీకు అదే క్వాలిటీ మారుతుంది, మోడల్ ఒకలాగే వస్తుంది.
అవునండి.
ఓకే. సో
నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మనకి 460లో కూడా అవైలబుల్లో ఉంది చూడండి. ఇది వచ్చేసి కొంచెం చిన్న చిప్ వస్తుంది.
ఓకే.
ఇందులో కలర్స్ చూడొచ్చు మీరు.
ఓకే.
నెక్స్ట్ ఇదంతా కూడా నారాయణపేట్ ప్రజెంట్ చాలా రన్నింగ్.
నారాయణపేట కూడా రన్నింగ్ కదా.
మీకు థ్రెడ్ బార్డర్ కావాలంటే అవైలబుల్ ఉంది, జరీ బార్డర్లో కావాలన్నా అవైలబుల్లో ఉన్నాయి చూడండి.
సో ఇవన్నీ జరీ బార్డర్స్ తోటి. ఇది మీటర్ ఎలా ఉంటుందండి?
ఇది మీటర్ వైజ్ అయితే 280 రూపీస్ ఉంటుందండి.
ఓకే.
శారీ లాగా అయితే 1500-1600 అలా ఉన్నాయి.
ఓకే. So with zari border ఇది ఫ్యాబ్రిక్.
దీంట్లో మళ్ళీ క్వాలిటీస్ ఉన్నాయండి. పాలిస్టర్ మిక్స్ అయితే 1200 అలానే వస్తుంది. మంచి ప్యూర్ అయితే 1700లో ఉంటుంది.
ఓకే. సో మీకు ఇక్కడ ఏంటంటే అన్ని ఒక 2-3 క్వాలిటీలు అయితే మీకు ఇస్తారు.
చాలా అయితే చూడొచ్చు మీరు ఇందులో.
యా
శారీస్ కావాలంటే శారీస్ ఉన్నాయి, క్లాత్ కావాలంటే మీటర్ వైజ్ కట్ చేసి ఇస్తాము.
యా, శారీ క్లాత్ కంటే మనకి ఫ్యాబ్రిక్ లాగా తీసుకుంటే బాగుంటుంది.
ఎలా అయినా తీసుకోవచ్చు.
ఓకే. నెక్స్ట్ ఇవ్వండి.
నెక్స్ట్ చూడండి, ఇది కూడా చాలా రన్నింగ్ ఫ్యాబ్రిక్. మీరు చూసినట్లయితే జార్జెట్ వస్తుంది.
ఓకే.
ఇది జార్జెట్ మీద చికెన్ కారీ వస్తుంది చూడండి, చాలా బాగుంది.
సో వీటిలోనే ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
మనకి డిజిటల్ ప్రింట్స్ వచ్చి దాని మీద మళ్ళీ ఇది వర్క్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్ మీద మళ్ళీ చికెన్ కారీ వస్తుంది జార్జెట్ మీద.
యా. సో ఇక్కడ ఇవ్వండి. వీటిల్లో డిజైన్స్ అండ్ కలర్స్ మీకు క్లియర్గా వీడియో కాల్లో చూపిస్తారు, మీకు ఏది కావాలో అది.
చూపిస్తాం.
నెక్స్ట్ ఇదండి జార్జెట్.
నెక్స్ట్ ఇది వచ్చేసి జార్జెట్ మీదే మల్టీ కలర్ లాగా
ఓకే. జార్జెట్ మీద thread work, sequence work.
thread Work sequence రెండు వస్తుంది. దీన్ని శారీకి వాడవచ్చు.
ఇది ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందండి?
కాస్ట్ వచ్చేసి 330 రూపీస్ మేడం.
శారీకి కానీ
శారీకి వాడవచ్చు, యోగ్ పాట్కి వాడవచ్చు. ఎవరికైనా దుప్పట్టా మ్యాచ్ అవ్వకపోతే ఇలా కూడా కట్ చేసుకొని తీసేసుకోవచ్చు.
గ్రేట్ ఐడియా, బాగున్నాయి. ఇందులో కలర్స్ అండి ఇవన్నీ.
ఇందులో వచ్చేసి మీకు 7-6 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఇంక ఇదంతా కూడా బనారస్ సెక్షన్. దీంట్లో కూడా మల్టీ కలర్ బ్లౌజెస్ ఉన్నాయి.
ఓకే, బ్లౌజెస్కి బాగుంటాయా అండి ఇవి?
ఇలా చూడండి, వేవ్ డిజైన్ తో వస్తుంది, multi colour chinon fabric.
ఓకే, బాగుంది ఫ్యాబ్రిక్. Okay, బాగుంది. ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి. అండ్ ఇందులో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సిమిలర్ ప్యాటర్న్స్ బాందిని ప్రింట్ మీద ఇలాంటి వర్క్ వచ్చినవి.
బాగుంది. పొజిషన్ ప్రింట్ ఒకటి ఉంది. తర్వాత ఈ వేవ్ డిజైన్ ఉందండి చినాన్ లో. ఈ చినాన్ లోనే ఇంకొక క్వాలిటీ ఉంది. ఇది 500 లో ఉన్నాయి, 600 లో ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ ఇది చూడండి, ఆర్గంజా రెయిన్బో కలర్స్ వస్తుంది.
ఇది ఇప్పుడు బాగా లాంగ్ ఫ్రాక్స్ చేయించుకుంటున్నారండి వీటితోటి.
ఫ్రాక్స్ కి ప్లస్ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
చాలా మంది ఆర్గంజా అంటే ఫోల్డబుల్ అవ్వదేమో అనుకుంటారు, బట్ మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా వచ్చేస్తుంది శారీకి. మీరు చూడొచ్చు, శారీకి చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంది.
ప్లస్ ఫ్రాక్ కూడా
ఓకే, దీనికి ఎలాంటి బ్లౌజ్ వేస్తే బాగుంటుంది యాజ్ శారీగా తీసుకొని? ఇది
ఉప్పాడలో సీక్వెన్స్ కానీ లేదంటే నెట్టెడ్ లో కానీ చాలా బాగుంటుంది మ్యామ్.
ఇది మీటర్ ఎలా ఉందండి?
ప్లెయిన్ ఆర్గంజా కూడా తీసుకొని మనం బెలూన్ హ్యాండ్స్ కానీ అలా కూడా పెట్టించుకున్న బాగుంటుంది. ఇది వచ్చేసి మీటర్ 250 రూపీస్ ఓన్లీ.
250.
దీంట్లో కూడా ఒక 10-15 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
వీటిలో డిజైన్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ కదా, దీంట్లో చాలా ప్యాటర్న్స్ వస్తూ పోతూ ఉంటాయి. మోడల్ అయితే ఇది.
నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి నెట్టెడ్ మీద హెవీ డిజైన్ వస్తుంది సీక్వెన్స్ లోనే, వేరే ప్యాటర్న్ చేంజ్ అవుతుంది అంతే. నెట్టెడ్ మీద బ్లౌజెస్ కి, యోక్ పార్ట్స్ కి, ఇంకా పిల్లల బ్లౌజెస్ కి హెవీగా కావాలనుకున్న వాళ్ళు మీరు ఇందులో దేంట్లో అయినా ఇందులో వచ్చేసి మీరు కలర్స్ చూడొచ్చు.
అవునండి, బ్లౌజెస్కి బాగుంటుంది, డ్రెస్సెస్కి కూడా బాగుంటుంది. యా, మిక్స్ అండ్ మ్యాచ్ చేయడానికి చాలా వాటికి యూజ్ అవుతుంది. కలర్స్ అండి, చాలా కలర్స్ ఉన్నాయండి. సిమిలర్ కలర్స్ మనకి ఇక్కడ పిస్తా గ్రీన్ కానీ గోల్డ్ కానీ, గోల్డ్లో మళ్ళీ డిఫరెంట్ షేడ్స్ అలా చాలా బాగున్నాయి ఈ కలర్స్ అయితే.
లైట్ పేస్టల్ అన్ని షేడ్స్ దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి మీరు దీని కాస్ట్ వచ్చేసి 460 రూపీస్ ఉందండి.
460 రూపీస్. బట్ మంచి ఫ్యాబ్రిక్ అండి, డిజైన్ బాగుంది.
చాలా ఫ్యాబ్రిక్ కూడా మనకి సాఫ్ట్ ఉంటుంది, గుచ్చుకోదు, కంఫర్టబుల్ గానే ఉంటుంది.
ఓకే, సో ఇది మళ్ళీ పైన ఇక్కడ బనారసి.
ఇదంతా కూడా మీనాకారి అండి, మనకి పట్టు శారీస్ కి మ్యాచ్ అవుతుంది.
ఓకే, స్లీవ్స్కి దానికి. ఓకే,
మీనాకారి బూటీ వస్తుంది. ఇదంతా కూడా ఇంకా వీటిలోనే సిల్వర్ కావాలంటే సిల్వర్, గోల్డ్ కావాలంటే గోల్డ్ అవైలబుల్.
సో ఇదంతా కూడా బనారసి సెక్షనేనండి.
అదంతా కూడా బ్లౌజ్ సెక్షన్ అండి.
ఇదంతా కూడా బ్లౌజ్ సెక్షనే.
ఇంకొకటి మీరు చూసినట్లయితే ఇది క్రష్ ఫ్యాబ్రిక్. క్రష్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది.
ఓకే
ఇందులో అయితే మన దగ్గర 2 క్వాలిటీస్ ఉన్నాయి. 250 రేంజ్ ఒకటి, 300 ఒకటి.
okay
300 range వచ్చేసి ఇలా చినాన్లో వస్తుంది, మళ్ళీ మధ్యలో మనకి సీక్వెన్స్ వస్తుంది ఇలా.
okay, yeah,
250 అయితే కొంచెం క్రష్ తక్కువ ఉంటుందండి. మనం ఫ్యాబ్రిక్ చూస్తూనే ఐడెంటిఫై చేయొచ్చు.
okay
ఇందులో కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే క్రష్లో చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే. క్రష్డ్ అయితే ఫుల్ ఇన్ ట్రెండ్ అండి.
చాలా ట్రెండ్ ఫ్రాక్స్ కి మనకి.
కిడ్స్కి పెద్దవాళ్ళకి వాడుతున్నారు. <chuckles> శారీస్కి కూడా బాగుంటాయి, డ్రెస్సెస్కి కూడా బాగుంటాయి.
ఇంకొకటి శారీకి కూడా బాగుంటుందండి. నెక్స్ట్ మీరు చూసినట్లయితే నెట్ మీద కట్ వర్క్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇది డబల్ లేస్ లాగా వస్తుంది మనకి బార్డర్.
ఇక్కడ
మనం ఇందులో లైనింగ్ వేసి సెట్ చేసుకుంటే చాలా గ్రాండ్ కనబడుతుంది. లెహంగాకి ఈ మధ్య మదర్ అండ్ డాటర్ కాంబోకి చాలా యూజ్ చేస్తున్నారు.
లెహంగాస్కి బాగుంది.
ఇది వచ్చేసి
సో ఇందులో కూడా కలర్స్ అండి.
ఇదిగోండి, ఈ కలర్ అయితే ఇంకా చాలా బాగుంది.
యా, చాలా బొటిక్స్లో చూసామండి మనము ఈ డిజైన్.
గ్రే కలర్ కూడా ఉంది. ప్రజెంట్ బాగా నడుస్తున్న కలర్ ఇది యాక్చువల్గా.
ఓకే. యా
మంచి sea green type with silver.
Yeah. So ఇది మీటర్ ఎలా ఉందండి?
450 rupees only. Next వచ్చి మీరు చూడొచ్చు, ఈ నెట్టెడ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా మీరు అక్కడ చూడొచ్చు.
ఓకే, నెటెడ్లో. ఓకే, దగ్గరికి వెళ్ళినాక చూద్దాము. సో ఇది ఎలాంటి రేట్లో వస్తుందిరా
మేడం 500, 250 నుంచి 500 వరకు ఉన్నాయి.
రేంజ్?
బట్ నేను ఇప్పుడు చూపించేది అయితే 550 రూపీస్లో ఉంది.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇది 400.
ఓకే.
మీకు దీనికి దీనికి చాలా వేరియంట్స్ ఉంటుంది. ఇది వచ్చేసి thread plus sequence multi colour use చేస్తున్నారు. బట్ ఇక్కడ only sequence మనకి సోబర్ లుక్ వస్తుంది.
ఇక్కడేమో only sequence thread. Yeah
ఇది కనిపించట్లేదు సీక్వెన్స్ హెవీగా కానీ గాడిగా ఉన్నట్లు కానీ తెలియట్లేదు.
yeah.
సింపుల్గా సోబర్గా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది.
ఓకే అండి.
ఇందులో కలర్స్ అన్ని అక్కడ ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే
ఇందులోనే నేను 200 అన్నాను కదా, ఇట్లా నెట్టెడ్లో ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఓకే
ఇంత హెవీగా ఉన్నప్పటికీ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్ అంతే.
ఓకే. ఇందులో కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి.
ఓకే
నెక్స్ట్ మీరు చూసినట్లయితే బ్లాక్ హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఓకే.
చాలా మల్టిపుల్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
ఒక బ్లౌజ్ ఉంటే చాలా వాటికి మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు.
బ్లౌజ్ కానీ ఏదైనా సరే ఇది హెవీ లుక్ వస్తుంది. బట్ ఈ వర్క్ కూడా టోటల్గా హ్యాండ్ వర్క్ వస్తుంది.
వీవిడ్లోని నీట్గా ఉంది, బాగుందండి, చాలా నీట్గా ఉంది వర్క్.
దీని ప్రైస్ అయితే 1700 ఉందండి.
1700. బట్ ఎంత ప్రైమ్ లుక్ ఉందో చూడొచ్చండి, ప్రీమియం లుక్ ఉంది, బాగుంది.
చాలా లుక్ వస్తుంది.
అసలు ఇది ఒకటి వేసుకొని ప్లెయిన్ కలర్ శారీస్ ఏదైనా మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు.
ఇందులో ఉన్న కలర్స్ అన్నిటికీ మ్యాచ్ చేసుకోవచ్చు. ఒక sea green, pink, peach, mustard, ఈ గ్రేను, ఇంకా రెడ్ అయితే చాలా బాగుంటుంది red black combination.
చాలా బాగుంది, స్టైలిష్ ఉందండి ఫ్యాబ్రిక్. Okay, అన్నిటి మీద మనకి ఇప్పుడు 15% డిస్కౌంట్ ఉందండి.
15% discount.
Okay, కలంకారీ.
Next వచ్చేసి మీరు చూడొచ్చు, ఇది కలంకారీ కూడా బాగా నడుస్తుంది ఇప్పుడు.
ఓకే
ఇందులో మీరు చూసే కలంకారీ వచ్చేసి 60 గ్రామ్ రా సిల్క్ మీద వస్తుంది.
ఓకే.
ప్యూర్ అని నేను చెప్పట్లేదు, 60 gram raw silk. But pure అయినా కొంచెం పిగిలిపోతుందేమో కానీ ఈ 60 గ్రామ్ రా సిల్క్ క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు. అందులో రెగ్యులర్గా వచ్చే కంచి బార్డర్స్ కాకుండా మనకి ఇలా పీకాక్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఎలిఫెంట్స్, animals వస్తుందండి.
ఓకే.
పైన వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసి కింద యానిమల్ ప్రింట్స్ వస్తాయి.
సో మీరు ఇక్కడ ఉన్నాయండి.
ఇందులో కూడా మనకి నంబర్ ఆఫ్ ఉన్నాయి. మీరు కలర్స్ చూడొచ్చు ఒక్కసారి.
యా, ఇక్కడ చూడొచ్చండి కలర్స్ అన్నీ వీటిల్లో.
దీంట్లో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, కొంచెం లైట్గా డార్క్ కావాలనుకున్న వాళ్ళకి డార్క్ ఉన్నాయి. దీంట్లోనే మనకి కొంచెం తక్కువ క్వాలిటీలో ఇది వచ్చేసి 350లోనే అవైలబుల్. మనం ఇది చూసింది అయితే 450.
ఇదైతే 450, ఇదైతే 350.
రా సిల్క్ మీద వచ్చేది మాత్రం 450 అండి. ఇదైతే 350లో వస్తుంది.
ఓకే ఓకే. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ చూపిస్తాము. ఇదంతా బ్లౌజ్ సెక్షన్ అండి.
ఓకే
మనం పట్టు చీరలకు మ్యాచ్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా ఏదో ఒకటైతే మనకు కంపల్సరీగా మ్యాచ్ అవుతుంది.
ఓకే
ఇందులో కూడా నంబర్ ఆఫ్ ప్రింట్స్ వస్తాయి.
ఓకే అండి.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ చూడొచ్చు మీరు, ఇది చందేరికి వస్తుందండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
ఓకే.
నాకు తెలిసి ఇప్పుడు లంగాలకి, పిల్లలకి కానీ స్మూత్గా, మదర్ అండ్ డాటర్ కానీ మనకు కానీ స్ట్రైట్ కట్ టాప్స్కి కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
చూడొచ్చు మీరు, క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్ ఉంటుంది.
దీని కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ అండి.
పిల్లలకి ఏదైనా చేయించినా దీంతో గుచ్చుకోవడం ఉండదు, బాగుంటుంది.
ఏముండదు, కంఫర్టబుల్ ఉంటుంది.
ఓకే. ఆహా! దీంట్లో ఇక్కడ కలర్స్.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి 600 రూపీస్ ఓన్లీ. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే.
బట్ కొంచెం మనం క్లాత్ ఖరాబ్ అవ్వకుండా ఉండడం కోసము కవర్స్ వేసి పెట్టాము, ఈ జెర్రీ అనేది రిమూవ్ అవ్వకుండా.
అదేలేండి. ఓకే. అవునండి. సో ఇవన్నీ కూడా బ్లౌజ్ సెక్షన్ అండి ఇదంతా కూడా.
ఇదంతా కూడా బనారస్లో ప్యూర్ ఐటమ్ కూడా ఉంది ఇందులో 600 అలా కూడా. దీంట్లోనే 200 160 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
నెక్స్ట్ మీరు ఇది చూడొచ్చు, ఇది షిఫాన్ ఫ్యాబ్రిక్. ఈ షిఫాన్ ఫ్యాబ్రిక్ కూడా ఇప్పుడు బాగా వాడుతున్నారు నారాయణపేట లాగా. ఇది లెహంగా కుట్టించేసుకోవచ్చు, దీన్నే బ్లౌజ్గా వాడుకొని దుపట్టా కూడా వాడొచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి కాస్ట్ ఓన్లీ 100 రూపీస్.
మీటర్ 100 రూపీస్.
మీరు శారీ లాగా తీసుకుంటే 500కి శారీ వస్తుంది, అంటే ఒక 50 లెస్ అవుతుంది.
అవును.
ప్లస్ మనకు ఒక 15% డిస్కౌంట్ కూడా వస్తుంది.
550 రూపీస్ అలా. యా, అవునండి. ఇప్పుడు మనకు ఆఫర్ ఉంది కాబట్టి వీటిల్లో కలర్స్ చూడొచ్చు.
ఆఫర్ ఉంది కాబట్టి ఇది చాలా తక్కువలో వచ్చేస్తుంది. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, black, ink blue, bottle green, red, ఇంకా ప్లెయిన్ ఐటెంలో ఉన్నాయండి ఇక్కడ.
ఇలా. ఓకే. సో అదొక ప్యాటర్న్ ఉంది మనకి, ఇదొక ప్యాటర్న్ లాగా ఉందండి.
ఇది చూడొచ్చు మీరు, white dyeable fabric, pure georgette మీద బూటీ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వచ్చింది, చిన్న
దీన్ని మీకు ఎప్పుడైనా దుపట్టాస్ కానీ బ్లౌజెస్ కానీ లెహంగా కానీ colour match అవ్వకపోతే మేమే డై చేపించి ఇస్తాము.
exact matching,
మీరు Just Lay's వేపించుకుంటే మీరు చున్నీలాగా వాడుకోవచ్చు.
same colour. Yeah. So dyeable ఫ్యాబ్రిక్లో డిజైన్స్ అండి.
దీంట్లో కూడా మా దగ్గర బూటీలో ప్లెయిన్ ఉంటుంది, బూటీ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది. బూటీల్లో కూడా డిఫరెన్స్ ఉంటాయి.
యా.
మీరు చూసినట్లయితే ఇదొక బూటీ చిన్నగా ఉంది. ఈ బూటీ కావాలంటే ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదొకటి, ఇదొకటి, నంబర్ ఆఫ్ ఉన్నాయి.
సో ఇది ఇంకొంచెం హెవీగా గాగ్రాస్కి దానికి లెహంగా స్టిచ్ చేయించుకోవడానికి.
దీంట్లోనే ఇప్పుడు కొంచెం కాస్ట్లీగా మంచి గ్రాండ్గా పార్టీ వేర్ కావాలంటే దీన్ని కూడా డై చేపించిస్తాము. దీన్ని డై చేయడం వల్ల ఆ కలర్ వచ్చాక ఈ సీక్వెన్స్ అంతా హైలైట్ అవుతుంది. అప్పుడు ఇంకా చాలా మంచి లుక్ వస్తుంది, లెహంగాకి చాలా బాగుంటుందండి.
లుక్ వస్తుంది. ఇది మీటర్ ఎలా ఉంటుందండి?
ఇది 700 వైట్ అయితే డయబుల్.
ఓకే. డై చేస్తే
ఆల్రెడీ డైడ్ వచ్చినది మన దగ్గర ఉన్నాయి, అవి 600 రూపీస్లోనే ఉన్నాయి.
మనం డై చేస్తే అడిషనల్ ఛార్జెస్ డైకి.
అడిషనల్ చార్జెస్ ఉంటాయండి, మీటర్ వైజ్ ఉంటాయి.
ఓకే.
ప్లస్ ఇది లెంత్ కూడా 60 లెంత్ పన్నా ఉంటుంది, పెద్ద పన్నా వస్తుంది.
పెద్దగా పెద్ద పన్నా వచ్చింది. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ మీరు చూడొచ్చు, ఇది చినాన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
ఇక్కడ ఫ్యాబ్రిక్ చూస్తూనే అర్థమైపోతుంది, చినాన్ మీద మల్టీ కలర్ వస్తుంది. ఇవి యోక్ పార్ట్స్కి వేసుకొని మనం కింద ప్లెయిన్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఏదైనా ఫోటోషూట్ కానీ కింద ప్లెయిన్ ఒక 10 మీటర్స్ వరకు వాడొచ్చు. ఇందులో కూడా మన దగ్గర మంచి మంచి కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే.
చూడండి ఒకసారి, పింక్, ఎల్లో, ఈ పర్పుల్ షేడ్, ఇంకా ఇక్కడ ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ ఉన్నాయి చూడండి, black, bottle green, cream, grey, blue colour.
Okay.
నెక్స్ట్ మీరు ఫర్ ఫ్యాబ్రిక్ చూడాలి.
ఓకే.
ఈ చినాన్ ఫ్యాబ్రిక్ అయితే 600 ఉంది రేటు.
ఓకే. ఇప్పుడైతే మనకి 15% డిస్కౌంట్ వస్తుందండి.
15% డిస్కౌంట్ వస్తుంది, అంటే అప్ టు 515 అలా వస్తుంది.
వచ్చేస్తుంది. ఓకే. ఇది ఫర్ ఫ్యాబ్రిక్ దేని దేనికి బాగుంటుంది అంటారండి ఇది?
ఇది ఫర్ ఫ్యాబ్రిక్. ఇది అమ్మాయిలకి జీన్స్ల మీదకి టాప్స్ లాగా వాడుకోవచ్చు, ఏదైనా కోట్స్ కానీ, పిల్లలకి ఫ్రాక్స్ చాలా బాగుంటుంది.
జాకెట్స్ లాగా, షర్ట్స్ లాగా. ఎన్ని కలర్స్ ఉంటాయండి దీంట్లో?
ఇందులో మేడం పిస్తా ఒకటి, పింక్ ఒకటి, white, blue, gold, peach, 6 colours అవైలబుల్లో ఉన్నాయి.
ఇది రేట్ ఎలా ఉంటుందండి?
350 ఓన్లీ.
350 రూపీస్. ఫ్యాబ్రిక్ బాగుంది,
ప్లస్ మనకు లెంత్ పన్నా వస్తుంది కాబట్టి 2 మీటర్స్ అవసరమైన చోట 1.5లోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
సరిపోతుంది. అవును, పెద్ద పన్నా వస్తుందండి. దీనికి లాంగ్ ఫ్రాక్స్, వెస్ట్రన్ ఫ్రాక్స్ అలా క్రియేట్ చేయడానికి కూడా.
వెస్ట్రన్ స్టైల్గా పిల్లలకి కుట్టిస్తే చాలా బర్త్డే పార్టీస్ కూడా సెట్ అయిపోతుంది.
ఓకే.
నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్ డైబుల్ ఫ్యాబ్రిక్, చాలా హెవీ లుక్ వస్తుంది.
ఓకే. ఓకే.
మీరు చూస్తూనే అర్థమవుతుంది, ఇది కొంచెం వెయిట్ ఉంది, హెవీ సీక్వెన్స్ ఉంది.
ఓకే.
ఇది మీటర్ 1200 రూపీస్.
ఓకే.
దీన్ని కావాలనుకుంటే ఏదైనా సంగీత్ ఫంక్షన్స్కి అలా మనము వాడుకోవచ్చు.
కానీ ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంది.
చాలా బాగుంది,
దగ్గర నుంచి చూస్తే మీకు ఈ వర్క్ అంతా ఎంత డీటెయిలింగ్గా, ఎంత నీట్గా ఉందో చూడొచ్చండి. రియలీ super fabric.
finishing అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫాక్స్ జార్జెట్.
Okay.
ఇందులోనే ఇంకో కలర్ చూపిస్తాను మీకు.
సో ఇది కూడా చాలా బాగుందండి, కలర్ఫుల్గా.
లీవ్స్ వచ్చి మల్టీ కలర్స్ వస్తాయి.
దీంతో ఏం చేపిస్తే బాగుంటుంది అంటారండి లెహంగాకి?
లెహంగాకి చాలా బాగుంటుంది. పిల్లలకంటే మళ్ళీ పైన పార్ట్ అంతా వేస్ట్ అయిపోతుంది. మోస్ట్లీ మనం 15+ ఏజ్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఓకే. యా. సో ఇక్కడ కలంకారీ మీద గ్లిటరీ వర్క్ అండి, ఇప్పుడు లేటెస్ట్ కదా.
నెక్స్ట్ చూపిస్తాను ఇవి. ఇవి వచ్చేసి మనకి టెబీ సిల్క్ వస్తుందండి.
ఓకే.
ఇదే ఫ్యాబ్రిక్ మనకి ఇంకా నంబర్ ఆఫ్ 300 ఆ రేంజ్లో కూడా అవైలబుల్లో ఉంది. బట్ ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్ మాత్రం 400 రూపీస్. ఇది ఎందుకంటే మనకి టెబీ సిల్క్ మీద వస్తుంది, ప్లస్ మనకి చమ్కీ గ్లిటర్గా వస్తుంది.
ఓకే. స్టోన్ లాగా పెట్టారు.
మనకి బార్డర్ మాత్రమే వస్తుంది, పైన అంతా ప్లెయిన్ వచ్చేసి.
ఓకే.
దీన్ని మనం శారీ లాగా వాడచ్చు, లెహంగా కూడా వాడుకోవచ్చు.
వావ్.
చాలా బాగుందండి.
కానీ కలర్ కానీ డిజైన్ కానీ భలే ఉందండి. ఇప్పుడు ఫుల్గా ట్రెండీగా వాడుతున్నారు వీటిని అయితే. ఇందులో ఉన్న డిజైన్స్ and colours.
ఇందులో మనకి చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి చూడండి.
Okay. Yeah.
దగ్గర దగ్గరగా 17-15 కలర్స్ ఉన్నాయి. ఇంకా మంచి మంచి షేడ్స్ ఉన్నాయి.
Okay.
ఇందులో మీకు లైట్ కావాలంటే లైట్ చూడొచ్చు, డార్క్ కావాలంటే డార్క్ చూడొచ్చు.
Okay.
దీని మీదకి పిస్తా ఈ గ్రీన్ కలర్ మెహందీ గ్రీన్ కానీ పింక్ బ్లౌజ్ కానీ సెట్ చేసేసుకోవచ్చు.
యా. సో ఇక్కడ కూడా ఇంకొన్ని మీకు ఫ్యాబ్రిక్స్ అనేది ఉన్నాయండి.
ఇది వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్ అండి.
చినాన్ మీద మనకి ఎంబోజింగ్ వర్క్ లాగా
ఇవి శారీస్కి కానీ దుపట్టాస్ కానీ బాగుంటుంది.
దుపటాస్కి కూడా చాలా బాగుంటాయండి. బొటిక్ వాళ్ళకైతే బాగా మిక్స్ అండ్ మ్యాచ్ పనికొస్తాయి. అండ్ ఇవి కూడా లేటెస్ట్ ఫ్యాబ్రిక్సే.
నెక్స్ట్ చూడొచ్చు మీరు, ఇది కూడా చినాన్ మీదే మల్టీ కలర్. ఇవన్నీ కూడా మనము బ్లౌజ్ వరకు యోక్ పార్ట్స్ వరకు సెట్ చేసాము.
ఓకే.
సో మీరు చూస్తే ఈ మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్స్ అయితే కంపల్సరీ.
ఓకే. యా, బాగుందండి. అండ్ ఇక్కడ అందులోనే మీకు చాలా కలర్.
దీంట్లో ఒక 1 2 3 4 5 కలర్స్ అవైలబుల్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి నెక్స్ట్ జార్జెట్. ఇప్పుడైతే స్పెషల్గా అందరూ కోరుకునేది అయితే శారీకి డిజైన్ చేసుకుంటున్నారు, రఫుల్స్ లాగా కానీ, లేదా ఇది శారీ ఇలా తీసుకొని మల్టీ కలర్ బ్లౌజ్ కానీ రఫుల్స్ బ్లౌజ్ కానీ ఇట్లా శారీస్ కూడా బాగుంటుంది.
అవును.
దీని కాస్ట్ వచ్చేసి 500 రూపీస్.
ఓకే.
దీంట్లో కూడా మనకి 4 కలర్స్ లైట్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే. నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ ఆర్గాన్జానా అండి? సో
ఇది ఆర్గంజా మీద సీక్వెన్స్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా స్ట్రిఫ్గా నిల్చుని ఆర్గంజా కాదు, ఫాలింగ్.
చాలా స్మూత్ ఉంది. శారీకైనా లాంగ్ ఫ్రాక్ అయినా
శారీకి వాడచ్చు, లాంగ్ ఫ్రాక్కి వాడచ్చు, ఫోటోషూట్లకి అలా, లేదంటే స్ట్రైట్ కట్ టాప్స్ ఉంటాయి కదా అలా కూడా వాడుకోవచ్చు. కాలేజ్ అమ్మాయిలు కానీ జాబ్ చేసే అమ్మాయిలు కానీ ఏదైనా మనం యాంకిల్ జీన్స్ జగ్గిన ఏదైనా వేసుకోవచ్చు, వితౌట్ చున్నీ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది. లెంత్ బాగుంది.
నెక్స్ట్ ఇవన్నీ కూడా మీరు బార్డర్తో చూడొచ్చు.
ఓకే.
ఆర్గంజాలో ఇవైతే 250 ఉన్నాయి, 350 ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా బనారస్ అండి. మనం ఆల్రెడీ ఇదివరకే చూసాము, వస్తూనే ఉంటాయి.
ఓకే. యా, ఇది బాగుంది చూడండి. ఇందులో ఇంకా బనారస్లో అయితే మనకి ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటుందండి?
350 ఒకటి ఉందండి, 400 ఉంది, 600 ఉంది.
ఇదైతే డిజైన్ అండ్ కలర్ చాలా సూపర్ ఉందండి. మీకు ఇక్కడ చూడొచ్చు.
రాయల్ బ్లూ విత్ సిల్వర్. మీరు చూసినట్లయితే ఇక్కడ నుండి ఇవంతా లాస్ట్ వరకు మనకి బనారసే వస్తుంది. బట్ ఇందులో మనకి జూట్ ఒకటి ఉందండి.
సో జూట్ కూడా బాగానే వాడుతున్నారు. అండ్ వీటిలో హెవీగా వర్క్ తోటి, వితౌట్ వర్క్ తోటి చాలా ఉంది. జూట్ ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్స్,
విత్ సీక్వెన్స్ వర్క్ వచ్చేసి వస్తుంది. అందులో కంచి బార్డర్ వస్తుందండి.
ఇదంతా మీనాకారి.
దీంట్లోనే మనకి పైతానీ బార్డర్ వస్తుంది.
ఆహా.
ఇదిగోండి మీరు చూడొచ్చు పైతానీ బార్డర్.
ఓకే.
ఇది కూడా చాలా నీట్గా ట్రెండీగా ఉంటుంది.
సో బనారస్లో అయితే మీకు ఇక్కడ 100+ 200+ డిజైన్స్ ఉన్నాయండి. కలంకారీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. నెక్స్ట్
చాలా ఉన్నాయి బార్డర్ ఫ్యాబ్రిక్ అయితే చాలా ఉందండి. నెక్స్ట్ మీరు చూడొచ్చు, ఇవి వచ్చేసి Kanchi borders. Last time video చేసినప్పుడు చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోయింది, మళ్ళీ తెప్పించాము.
ఓకే.
మీరు కావాల్సిన విధంగా బార్డర్ సెట్ చేసుకొని వేసుకోవచ్చు.
ఓకే.
ఇంకొకటి అండి, ఇవి వచ్చేసి చినాన్ దుపట్టాలు. నేను ఇందాక వరకు మీకు చెప్పాను డై చేయించుకోవచ్చని.
ఓకే. ఓకే.
చేపించుకొని లేసే వేపించుకోకుండా ఆల్రెడీ లేస్ వచ్చిన ఫ్యాబ్రిక్ని మనం డై చేపించవచ్చు. మీరు చూడొచ్చండి, ఈ దుపట్టా వచ్చేసి 2.75 వస్తుంది.
మనకు కావాల్సిన విధంగా డై చేంజ్ చేసుకోవచ్చు. పెద్దది వచ్చిందండి చాలా.
డై చేయించిన తర్వాత కొంచెం సింక్ అయినా కూడా మనకి 2.5 వచ్చేస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది ఇది.
ఇది పట్టునా అండి?
ఇది పట్టు ప్యూర్.
ప్యూర్ పట్టు దుపట్టా.
ఎవరికైనా ప్యూర్లో దుపట్టాస్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అండ్ ఓన్లీ పట్టు షేడ్స్ అవైలబుల్ అండి.
ఓకే.
ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ప్లెయిన్ డ్రెస్సెస్ వాటికైనా. ఇది ప్యూర్ రా సిల్క్ మీద మనకు బూటీ వస్తుంది, ఎడ్జెస్లో కంచి బార్డర్ టైప్ వస్తుంది.
ఓకే. ఓకే. ఇది ఎలాంటి ప్రైస్లో ఉంటుందండి?
ఇది ఓన్లీ 2500 ఓన్లీ.
2500. సో ఇప్పుడు 15% డిస్కౌంట్ ఉంది మనకి, తీసుకోవచ్చండి. సో డయబుల్లో ఇవన్నీ వీళ్ళ దగ్గర డయబుల్లో కూడా చాలా ఫ్యాబ్రిక్స్.
ఇంకా ఇవన్నీ మీరు చూసారు. ఇంకొకటి అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్, ఇది బ్లౌజ్ ఐటమ్. పట్టు చీరలకి మన దగ్గర 400 నుంచి 2000 వరకు బ్లౌజ్ ఐటమ్ అవైలబుల్లో ఉంది.
ఓకే.
ఓన్లీ నార్మల్ క్వాలిటీ మాత్రమే కాదు. ఇంకా మీరు చూడొచ్చు, ఇదంతా కూడా 900 ఆ రేంజ్లో ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇవన్నీ తీసి చూపించలేకపోతున్నా, బట్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే.
ఇంకొకటి మీరు చూడండి, ప్యూర్ రా సిల్క్ మీద కంచి బార్డర్. దీని రేంజ్ వచ్చేసి ఓన్లీ 1750 అలా ఉంటుంది.
బాగుంది.
మనం లెహంగా
దేనికి బాగుంటుందండి ఈ ఫ్యాబ్రిక్? ఇది
లంగాలకు బాగుంటుందండి, శారీకి బాగుంటుంది.
ఓకే,
మనకి పైన బార్డర్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది కాబట్టి మనం శారీకి కూడా వాడుకోవచ్చు.
అవును,
ప్యూర్ రా సిల్క్ మనకు చూస్తేనే అర్థమైపోతుందండి.
అర్థమవుతుంది. దీని మీద మగ్గం వర్క్కి దానికి కూడా బాగుంటుందండి.
మగ్గం వర్క్ అన్నీ ఆగుతుంది. దీంట్లో మనకు వచ్చేసి 6 కలర్స్ ఉన్నాయి. ఎల్లో, రెడ్, గ్రీన్, పింక్, ఇంకొకటి ఈ బ్లూ అను పర్పుల్.
ఈ బ్లూ సూపర్ కలర్స్ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇంకా.
ఇది కూడా అండి, ఇది బాందిని క్రష్ ప్యూర్లో వస్తుంది.
ఓకే,
ఇది కూడా ఓన్లీ 1500 అవైలబుల్ అండి.
ఇది బ్లౌజ్కి బాగుంటుందండి.
బ్లౌజ్కి బాగుంటుంది, మనకి లంగాలకి కూడా పిల్లలకి చాలా బాగుంటుంది.
మిక్స్ అండ్ మ్యాచ్కి చాలా, అవును, పిల్లలకి బ్లౌజ్గా యూస్ చేయడానికి కాస్ట్లీ ఐటమ్, ఇంకా ఎక్స్పెన్సివ్ కాబట్టి మీరు ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు.
ఇది ప్యూర్ ఐటమ్, మనకు కాస్ట్లీ అయిపోయింది.
సో ఇదండి
ఇందులో కలర్స్ అండి, గ్రీన్, డార్క్ పింక్, అది పటోలా
పటోలాలో ప్యూరా నార్మల్?
ప్యూర్ అండి. ఇది
ఓకే, పటోలాలు మనంత మంచి గోల్డ్
ప్యూర్ కంచి బార్డర్ వస్తుంది, కొంచెం గోల్డ్ కాకుండా సిల్వర్ కాకుండా యానిమల్ గోల్డ్ వస్తుంది.
యాంటిక్ స్టైల్.
నెక్స్ట్ మీరు చూడొచ్చండి, ఇవన్నీ కూడా డైబుల్సే, వైట్ అంతా కూడా. ఈ వైట్లో ప్లెయిన్ ఉంటుంది, నార్మల్ రేంజ్ ఉంటుంది, తర్వాత వచ్చేసి హెవీగా కూడా ఉంది. ఇది pure raw silk, 100 grams పక్కా.
Okay okay.
నెక్స్ట్ ఇది వచ్చేసి మీరు కుర్తాలకి వాడుకోవచ్చు, అబ్బాయిలకు కూడా. దీన్ని కావాలంటే డై కూడా చేపించుకోవచ్చు.
సో ఇవన్నీ డైబుల్ ఫ్యాబ్రిక్సే కాబట్టి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వీళ్ళే చేపిస్తారండి.
అన్నీ డైబుల్స్ మేమే డై చేపించి ఇస్తాము.
మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు.
ఇంక ఇదంతా కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్, మనకి బ్లౌజ్లో మ్యాచ్ చేసుకోవడానికి.
సో ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి ఇప్పుడు ప్రజెంట్ ఇట్లాగా.
టెబీ సిల్క్లో వితౌట్ బార్డర్ అండి. మనం ఇందాక చూసాము బార్డర్తో చూసాము.
ఓకే,
ఇవి వచ్చేసి బార్డర్ లేకుండా శారీస్కి కానీ అంబ్రిల్లా ఫ్రాక్కి కానీ ఎలా అయినా వాడుకోవచ్చు.
dresses, లాంగ్ ఫ్రాక్స్ కూడా చేయిస్తున్నారు. సో ఇదేంటంటే ఇప్పుడు ఇట్లా డిజిటల్ ప్రింట్స్కి మనకి ఏదైనా కొంచెం వర్క్, జర్దోజీ వర్క్ కానీ పర్ల్ వర్క్ అది ఇవ్వడం ఇప్పుడు ట్రెండ్ అండి.
జర్దోజీ వచ్చింది.
ఇది ఫ్యాబ్రిక్ ఎలా ఉందండి మీటర్?
ఇది 350 ఉంది.
350 రూపీస్. ఓకే, సో ఇంక వీటిల్లో కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చినప్పుడు మీరు ఎలాగో వీడియో కాల్లో చూసుకోవచ్చండి.
ఇంకా ఇది వచ్చేసి నెట్టెడ్ మీద హెవీ బార్డర్ వస్తుంది.
ఓకే, ఇందులోనే కలర్స్ అండి.
మనం కలర్స్ ఇవి 5 కలర్స్ అవైలబుల్.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మనం ఇందాక చూసాము చందేరిలో, అందులోనే మేము మీకు చెప్పాం కదా కలర్స్ అవైలబుల్.
ఓకే,
అంటే సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఈ జెర్రీ మనం పాడవకుండా కవర్ చేసి పెట్టాము, చాలా నీట్గా ఉంటుంది.
చందేరి. ఓకే, కవర్స్లో పెట్టేశారు.
పింక్ అండ్ ఆరెంజ్ ప్యూర్ అండి, 600 రూపీస్ ఇది.
ప్యూర్ చందేరి వస్తుంది. ఓకే
నెక్స్ట్ చూడండి, ఇదంతా బ్లౌజ్ ఐటము.
okay,
ఇది వచ్చేసి మనకి కాటన్ టాప్స్కి కానీ బ్లౌజెస్ కానీ అలా వాడుకోవచ్చు, అని మిక్స్ అండ్ మ్యాచ్.
yeah, any mix and match చేయడానికి. సో అన్నిటి మీద 15% డిస్కౌంట్ ఉంది ప్రజెంట్, 1 మంత్ వరకు రన్ అవుతుందండి.
ఇక్కడ చూడొచ్చండి కింద ఇవంతా ప్లెయిన్ ఫ్యాబ్రిక్.
ఓకే
జార్జెట్లో 90 రూపీస్ ఉంది, 150 రూపీస్ ఉందండి.
ఓకే
2 క్వాలిటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి 2x2 పెద్దవాళ్ళకి బ్లౌజెస్ లాగా వాడుకోవచ్చు.
okay ఓకే
ఇదంతా కూడా కాటన్ ఫ్యాబ్రిక్.
ఓకే,
ఇంకా లైనింగ్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఇదంతా లైనింగ్ సెక్షన్.
అదంతా లైనింగ్ సెక్షన్. మీరు ఇలా కూడా చూడొచ్చు, ట్రెండ్ అవుతుంది.
ఓకే, ఈ మూన్ లైట్ ఫ్యాబ్రిక్ ఇది కూడా బాగా, యా, ఇదేంటంటే అండి చాలా పెద్ద పన్నా వస్తుంది మనకి, మోర్ దెన్ 55 వస్తుంది కదా,
60 లెంత్. మనం శారీకి తీసుకున్న పైన కొంచెం 1 ఫీట్ వరకు కట్ చేయాల్సి ఉంటుంది, లెంత్ ఫ్యాబ్రిక్. బట్ ఫ్రాక్స్కి అయితే మనకి అతుకులు అట్లా పడకుండా మనకి డైరెక్ట్గా ఫ్రాక్ వచ్చేస్తుంది.
బాగుంటుంది ఫ్లేరీ. ఓకే, వీటిల్లో కలర్స్ ఎక్కడ ఉన్నాయండి?
ఇక్కడే ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా, మీరు ఇక్కడ చూడొచ్చు.
సో ఇంక ఇదంతా కూడా మనకి ఇంక లైనింగ్ సెక్షన్ అండి.
లైనింగ్స్, క్రేప్, సాటిన్ అన్ని మన దగ్గర అవైలబుల్.
ఓకే, సో ఈ ఫైనల్గా ఏంటండి?
ఇంకొకటి రోల్స్ ఫ్యాబ్రిక్. రోల్స్లో వస్తుంది, జార్జెట్ అలా వస్తుంది.
రోల్స్. ఓకే. సో ఇక్కడ ఇంకా కొన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి.
ఇది కూడా బ్లౌజ్ ఐటము, రా సిల్క్ మీద వస్తుంది.
రా సిల్క్ మీద మనకి సీక్వెన్స్లో వచ్చి స్మూత్గా ఉంది.
హెవీ సీక్వెన్స్ వస్తుంది. కొంచెం హెవీగా కావాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు.
ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
420 రూపీస్.
420. ఓకే. ఇంకా వర్క్ ఏం అవసరం లేదండి, సింపుల్గా ఉండిపోతుంది క్యూట్గా. ఓకే.
ఇవైతే హాఫ్ పట్టు అండి, మనం చూసాము.
ఓకే. ఓకే.
మగ్గం వర్క్ అలా చేయించుకోవచ్చు.
ఓకే.
200 రేంజ్లో ఉన్నాయి. దీంట్లో ఇంకో క్వాలిటీ ఉందండి, 350 అలా ఉంటుంది.
ఓకే.
ఇంకా మీరు చూడొచ్చు లాస్ట్లో బనారస్ మీద సిల్వర్ గోల్డ్ కాకుండా కాపర్ షేడ్ వస్తుంది.
ఇదేంటండి? కాపర్ వీవింగ్.
ఇదైతే 250 రేంజ్లోనే అవైలబుల్లో ఉందండి.
ఇది ఇంకా బ్లౌజెస్కి అండ్
బ్లౌజెస్కి చాలా లెహెంగా కూడా వాడొచ్చు మేడం, కొంచెం గ్రాండ్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా శారీ పెట్టికోట్స్.
ఓకే.
మన దగ్గర
ఇవన్నీ నార్మల్ శారీ పెట్టికోట్స్. ఇవైతే మనకి యా షేప్ వస్తుంది.
షేపర్ వస్తుంది, బాడీ షేపర్స్ శారీలోకి వాడుకోవచ్చు.
ఇవి ఎలా ఉన్నాయండి ప్రైస్?
ఇది 899 MRP రేటే ఉంటుంది.
ఓకే. దీని మీద డిస్కౌంట్ లేదా?
దీని మీద ఏం డిస్కౌంట్ ఉండదు.
ఓకే.
ఇంకొకటి మనం లెహెంగా అవి సైడ్ హ్యాంగింగ్ చూడొచ్చండి.
ఓకే.
జస్ట్ ఊరికే మనం ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు.
ఓకే.
చూసినట్లయితే జస్ట్ ఇలా పెట్టేసుకోవచ్చు, ఇంకేం చేయించుకోక్కర్లేదు.
ఇవి ఎలా పడుతుందండి ప్రైస్?
ఇది 200 రూపీస్.
200 రీజనబుల్ ప్రైస్ అండి. సో ఇవన్నీ ఇక్కడ జస్ట్ మనకి ఓవరాల్ రివ్యూ అనమాట. మీకు ఇంకా కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేకపోతే ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది trust worthy shop. So thank you so much for watching. Happy shopping.